శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ వేదపీఠం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. నేడు అత్యంత ముఖ్యమైనటువంటి విషయం తెలుసుకుందాం. సాధారణంగా ఇంట్లో పిల్లలు మొండిగా ఉండడం, పిల్లలు మనకు చెప్పినట్లు వినకపోవడం, అలాగే చెడు ప్రవర్తన ఉండడం, ఇలాంటి ఎంతోమంది పిల్లలు మనం చూస్తున్నాం. చెడు మాటలు మాట్లాడుకోవడం, ఇంట్లో చీటికి మాటికి ప్రతిదానికి గొడవ పడడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మరి ఇవన్నీ జరగకుండా ఏం చేయాలి? వాళ్ళకు ఒక మంచి జ్ఞానం రావాలి, బాగా చదువుకోవాలి, సద్బుద్ధితో ఉండాలి, తల్లిదండ్రులపైన మంచి ప్రేమానురాగాలు కలగాలి అంటే ఏం చేయాలి? దీనికి మనము ఈ యొక్క వాస్తు శాస్త్రంలో ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. పిల్లలు చదువుకున్నటువంటి వాళ్ళ యొక్క చిల్డ్రన్ బెడ్రూమ్లో వాళ్ళు చదువుకునేటటువంటి టేబుల్ పైన ఒక ఏనుగు బొమ్మను ఉంచినట్లయితే వాళ్ళకి మంచి జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అలాగే భవిష్యత్తులో ఎలాంటి అవరోధాలు జరగకుండా, ఎలాంటి ఇబ్బందులు జరగకుండా వాళ్ళ యొక్క విద్య కొనసాగేటటువంటి అవకాశం ఉంది. మరి ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ, తల్లిదండ్రులతో పిల్లలు సక్రమంగా ప్రవర్తించడం, సద్బుద్ధితో ఉండడం, వాళ్ళని గౌరవించడం జరగాలంటే ఎక్కడైతే ఇది జరగట్లేదో, పిల్లలు తల్లిదండ్రులపైన వాళ్ళని డిస్టర్బ్ చేయడం, చెప్పిన మాట వినకపోవడం, ఇవి ఎక్కడైతే జరుగుతున్నాయో అలాంటి వాళ్ళు ఒక ఏనుగు, ఏనుగు పిల్ల రెండు కలిపినటువంటి ఒక రెండు ఏనుగులను తెచ్చిపెట్టుకున్నట్లయితే, ఆ టేబుల్ పైన పెట్టినట్లయితే పిల్లలు తల్లిదండ్రులకు అనుకూలంగా ఉంటారు, పిల్లలు తల్లిదండ్రులు గౌరవిస్తారు, వాళ్ళ యొక్క ప్రవర్తనలో మార్పు వస్తుంది. అలాగే వాళ్ళు ఎవరైతే తల్లిదండ్రులు పిల్లలు బాగలేరని చెప్పేసి మనోవేదనకు గురవుతున్నారు, మా పిల్లలు చెప్పినట్లు వినడం లేదు, మా పిల్లలు నాకు అనుకూలంగా లేరు అనేటటువంటి ఎవరి లోపలైతే ఆ యొక్క ప్రవర్తన పిల్లల్లో మార్పు జరుగుతుందో అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేయండి. తప్పకుండా వాళ్ళు సత్ప్రవర్తనతో సద్బుద్ధితో మీకు గౌరవిస్తారు, మిమ్మల్ని మనోవేదన గురి చేయరు. కనుక ఈ యొక్క ప్రాక్టికల్గా చేసి చూడండి, మీరు అనుభవించండి, మంచి ఫలితాలు వస్తాయని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఏనుగులు మనం కొంటున్నాము అంటే మార్కెట్లో ప్రతి చోట ఏనుగులు బాగా దొరుకుతాయి. కానీ ఆ ఏనుగులో ఇప్పుడు సాధారణంగా ఆర్టికల్స్లో మనకి నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి, రకరకాల నెగిటివ్ ఎనర్జీస్ ఉండేటటువంటి అవకాశం ఉంది. కనుక సైంటిఫిక్ ఆరా స్కానర్తో, ఈ యొక్క సైంటిఫిక్ ఆరా స్కానర్తో అది అందులో ఆ మెటల్లో ఆ ఏనుగులు తయారు చేసినటువంటి మెటల్ ఏదైతే ఉందో ఆ మెటల్ లోపల మనకి పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా అనేటటువంటి ఇది గ్రహించి పెట్టుకున్నట్లయితే సత్ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఏనుగు రూపం బాగానే ఉంటుంది, కానీ ఆ తయారు చేసేటువంటి మెటల్లో నెగిటివ్ ఉన్నట్లయితే మళ్ళీ అలాంటి ఉత్తమమైనటువంటి రిజల్ట్ రాలేకపోతుంది. కనుక మనం అది చెక్ చేసి పెట్టుకుంటే సత్ఫలితాలు వస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నాను. హరి ఓం తత్సత్.